State Bank of India officers association సమావేశం గుంటూరులో ఘనంగా జరిగింది. బ్యాంకు ఉద్యోగుల సమస్యలపై సుదీర్ఘంగా చర్చించి పలు తీర్మానాలు చేశారు. ఈ సమావేశంలో అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు కాశీ విశ్వనాథం, ప్రధాన కార్యదర్శి Kishore Kumar, Guntur chief regional secretary Jayakumar తదితరులు పాల్గొన్నారు. స్టేట్ బ్యాంక్ ఉద్యోగులకి ఎప్పుడు ఎలాంటి సమస్య వచ్చినా వెంటనే స్పందించి పరిష్కారానికి కృషి చేస్తామని వారు తెలియజేశారు. బదిలీలు, పదోన్నతుల విషయంలో ఏవైనా ఇబ్బందులు ఉంటే అసోసియేషన్ దృష్టికి తీసుకుని రావాలని చెప్పారు. అదేవిధంగా తమ వంతు బాధ్యతగా సేవా కార్యక్రమాలు చేపడుతున్నట్లు వారు పేర్కొన్నారు. అలాగనే తాము చేస్తున్న సహాయ సహకారాల ద్వారా అనేక మంది పేదలు విద్య, ఉద్యోగం, ఆర్థిక పరంగా బలోపేతం అవ్వటం గర్వంగా ఉందని చెప్పారు.
మొన్న కూడా ఐకాన్ ఎలక్షన్స్ లో ఆయన చేసిన ఎపిసోడ్ చూసి సార్ మొదలు విషయం చదువులు కూడా సార్లాగా ఉంటారు. మీరు లక్ష్యం ఏం చేస్తారు? ఇవన్నీ కాకుండా మీరు యాక్టివ్గా ఉంటారు. మనందరికీ కూడా అమరావతి సర్కిల్ ఆఫీసర్ అసోసియేషన్ ఫార్మేషన్ చేసి దాన్ని అలా వదిలేయకుండా ఒక మహావృక్షంగా వాళ్ళ చేసి మనందరినీ కూడా తయారు చేసి మోటివేట్ చేసి ఈ ఆర్గనైజేషన్ మనకి ఇచ్చారు. మీ సభాపూర్వకంగా మీ తరపున మీరు చేస్తున్న పనులు అక్కడ ఆపకుండా ఈ ఆర్గనైజేషన్ మరింత బలపడేటట్టు మీ డైరెక్షన్స్ తో, మీ గైడెన్స్ తోటి మేము ఇంకా ఇలాగే మాలాంటి మీలాంటి అందరినీ ఇంకా ముందుకు తీసుకెళ్తూ రిటైర్ అయ్యాక కూడా మా అందరికి డైరెక్షన్స్ గైడెన్స్ ఇస్తూ మా అందరినీ ముందుకు తీసుకెళ్ళాలి.
Bank of India Officers Association Amaravati circle అంటే ఆంధ్రప్రదేశ్ స్టేట్ మొత్తానికి నేను SBI officers federation association president. నేను ఈ ఆర్గనైజేషన్ ఈరోజు గుంటూరు పట్టణంలో మెగా ప్రోగ్రామ్ నిర్వహించడం జరుగుతుంది, జనరల్ మీటింగ్ అని. ఈ ఆర్గనైజేషన్లో ఇక్కడ ఈరోజు అటెండ్ అవుతున్నటువంటి మెంబర్లు ఎర్స్ట్వైల్ నెల్లూరు, ప్రకాశం, గుంటూరు జిల్లాలకు సంబంధించినటువంటి ఆఫీసర్లు అటెండ్ అవుతున్నారు. దాదాపు 1000 మంది ఆఫీసర్లు రిప్రజెంట్ చేస్తున్నటువంటి ఆర్గనైజేషన్ ఇది. ఈ ఆర్గనైజేషన్లో ఈరోజు జరుగుతున్నటువంటి మీటింగ్లో అన్ని ప్రాంతాల నుంచి, ఈ మూడు జిల్లాల్లో అన్ని ప్రాంతాల నుంచి వచ్చినటువంటి ఆఫీసర్లు వాళ్ళ సమస్యలపై చర్చించి నిర్ణయాలు తీసుకుని రిజల్యూషన్స్ పాస్ చేసి అది మేనేజ్మెంట్ నోటీస్ తీసుకెళ్ళడం జరుగుతుంది. అలాగే ఇది ఒక ఆట విడుపులాగా కూడా ఉంటుంది మెంబర్లందరికీ కూడా. ప్రతిరోజు ఫైనాన్షియల్ సెక్టార్లో ఉండే ప్రెజర్స్, పని ఒత్తిళ్ల నుంచి ఒక రిలీఫ్గా ఉంటుంది, గెట్ టుగెదర్ ఉంటుంది, అందరినీ కలుస్తారు, అలాగే సమస్యలు చర్చించుకుంటారు, అన్ని కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. అలాగే ఈ గుంటూరు పట్టణంలో ఉన్నటువంటి ఈ ఆఫీసర్స్ అసోసియేషన్ ఆర్గనైజేషన్ సంబంధించినటువంటి ప్రత్యేకతలు ఇవి. గత 15 ఏళ్లుగా వీళ్ళు చాలా చారిటీ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. చాలామంది ఆర్ఫనైజ్ వాళ్ళకి కానీ, చిల్డ్రన్ కానీ, పూర్ చిల్డ్రన్ కానీ ఫైనాన్షియల్గా సపోర్ట్ చేస్తూ వస్తున్నారు. వాళ్ళకి కావాల్సిన బుక్స్ కానీ, school fees, colleges fees pay చేయడం కానీ, అకామిడేషన్కి సంబంధించినటువంటి ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయడం కానీ, వాళ్ళకి కావాల్సిన గ్రాసరీస్ ప్రొవైడ్ చేయడం కానీ చేయడం జరుగుతుంది. ఇందాక కార్యక్రమంలో మీరు కూడా చూసుంటారు, చాలామంది ఈరోజు ఈ ప్రోగ్రాం ద్వారా, చారిటీ యాక్టివిటీస్ ద్వారా బెనిఫిట్ పొందినటువంటి వాళ్ళు చాలామంది ఐఐటీలలో, జేఎన్టీయూలో, పెద్ద పెద్ద కాలేజెస్లో చదువుకుంటున్నారు. అలాగే పెద్ద పెద్ద మల్టీనేషనల్ కంపెనీస్లో జాబ్స్ తెచ్చుకొని 10 lakhs, 20 lakhs package తోటి వర్క్ చేసుకుంటున్నారు. ఇలాంటి లెగసీ ఉన్నటువంటి ఆర్గనైజేషన్ సమాజ సేవ, మా మెంబర్లకు తోడ్పాటు అందించడంతో పాటు సమాజ సేవలో కూడా బాగా మంచి పర్ఫార్మెన్స్ ఇస్తున్నారు, బాగా సపోర్ట్ చేస్తున్నారు అందరికీ. ఈ కార్యక్రమం ఈరోజు దిగ్విజయంగా జరుగుతుంది. ఈ సందర్భంగా ఈ మెసేజ్ మేము మీ ద్వారా ప్రజలు
ఎస్బీఐ ఆఫీసర్స్ అసోసియేషన్ గుంటూరు మాడ్యూల్కి చీఫ్ ప్రెసిడెంట్ సెక్రటరీగా ఉన్నాను. ఈ మాడ్యూల్ 2011లో స్టార్ట్ అయినప్పటి నుంచి మొదట కిషోర్ కుమార్ గారు డీజెస్గా ఉన్నారు. ప్రజెంట్ ఆయన జనరల్ సెక్రటరీ, స్టేట్ మొత్తం జనరల్ సెక్రటరీగా ఉన్నారు. అసోసియేషన్ యాక్టివిటీస్ అంటే మొత్తం మన గుంటూరు మాడ్యూల్ కిందకి 6 రీజన్స్, దగ్గర దగ్గర 1000 మంది ఆఫీసర్స్ ఉంటారు. వాళ్ళకి సంబంధించిన ప్రతి ఇష్యూస్ కూడా, వాళ్ళకి day to day working conditions కానీ, వాళ్ళ మీద డిసిప్లిన్స్ ప్రొసీజర్స్ కానీ, ముఖ్యంగా హాస్పిటలైజ్ అయిన అందరి మెంబర్ వాళ్ళకి, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా అసోసియేషన్ టీము రెగ్యులర్గా అందరు డాక్టర్లతోటి, హాస్పిటల్స్ తోటి టచ్ పెట్టుకుని మేమందరం కూడా అందరికీ సర్వీస్ చేస్తూ ఉంటాం ఇక్కడ. అట్లాగే ఇందాక మా సార్ చెప్పినట్టు సేవా కార్యక్రమం, గివింగ్ బ్యాక్ టు సొసైటీ అంటే పర్టికులర్గా ఒక పద్ధతి కనుక ఎవరు ఎప్పుడు వచ్చి అడిగినా సరే, మెడికల్ ఫీజు కట్టాలని పిల్లలు వచ్చి అడిగినా సరే, లేదా బీటెక్ కట్టాలని, లేదా హాస్పిటల్ ఇష్యూస్ వచ్చినాయని, అట్లా మా చేతనంత సహాయం వృత్తాభక్తిగా మేము చేసుకుంటూ పోతున్నాము. దాని మూలంగా చాలామంది పిల్లలు బాగా చదువుకుని ప్లేయర్స్గా అయ్యారు. మాకు చాలా ఆనందంగా ఉంది. మల్టీనేషనల్ కంపెనీలో పనిచేస్తున్నారు, పిహెచ్డీలు చేస్తున్నారు ఐఐటి ఐఐఎంలో. సో మేము ఎంతో కొంత సమాజానికి మా వంతుగా మేము సాయం చేసినందుకు ఆ దేవుడి
గుంటూరు లక్ష్మీపురంలో doctor Sriteja skin med clinic ప్రారంభోత్సవం ఘనంగా జరిగింది. BNI Guntur executive director Shekhar Babu, BNI Vizag executive director KVT Ramesh, skin med franchise partner doctor Anitha హాజరై స్కిన్ మెడ్ క్లినిక్ ని ప్రారంభించారు. ఈ సందర్భంగా skin med clinic managing director doctor Sriteja మాట్లాడారు. తమ వద్ద అడ్వాన్స్డ్ టెక్నాలజీతో నైపుణ్యం కలిగిన వైద్యులతో అన్ని రకాల స్కిన్ మరియు హెయిర్ సమస్యలకి వైద్యాన్ని అందించడం జరుగుతుందని చెప్పారు. స్కిన్ మెడ్ క్లినిక్ నూతన ప్రారంభం సందర్భంగా మొదటి వారం రోజుల పాటు ఓపీ సేవలను ఉచితంగా అందిస్తున్నట్లు తెలిపారు. మరియు పరిసర ప్రాంత వాసులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని వారు కోరారు.
That has become a blessing for a lot of people, but I've been wondering how safe
అదే నాకు భయంగానే ఉంది.
సరే, కెమెరా చూడండి సార్.
ఓకేనా?
స్మైల్. ఓకే ఓకే, హలో. మాట్లాడుతున్నారు సార్.
అదే కదా.
మీరు మాట్లాడే ముందే చెప్పాను, ఆయన మాట్లాడతారు.
No break, zero break.
Hand shot తీసుకోవచ్చు.
సో గుంటూరు ప్రజలందరికీ నమస్కారం. నేను doctor Sriteja, founder of Skin Med. So ఇవాళ మా 5th branch opening. ఇప్పుడు మేము మన గుంటూరుకి వచ్చేసాము. సో మెయిన్ ఏంటంటే గుంటూరుకి పెట్టడానికి మెయిన్ రీజన్ విజయవాడ బ్రాంచ్ కి చాలా మంది గుంటూరు వాళ్ళు రావడం జరిగింది. వాళ్ళు చాలా సార్లు అడిగారు, మేడం మా గుంటూరులో కూడా పెట్టండి, మాకు చాలా దగ్గరగా ఉంటారు అని. సో వాళ్ళ కోసమని గుంటూరు వచ్చేసాం. సో మీరు ఎక్కడ ఏ బ్రాంచెస్ తో కంపేర్ చేసుకున్నా సరే అఫోర్డబిలిటీ కానీ, ఫాస్టెస్ట్ రిజల్ట్స్ కానీ, జీరో సైడ్ ఎఫెక్ట్స్ కానీ కేవలం మీకు స్కిన్ మెడ్ లో మాత్రమే దొరుకుతాయి. అండ్ ఇక్కడ మా డర్మటాలజిస్ట్, మా హెడ్ డాక్టర్ అనిత గారు, I'm very happy that she came forward and it is her vision to start Skin Med in Guntur. So thank you so much Anitha for believing Skin Med. And guest అందరికి Shekhar Babu sir, ED of Guntur, KVT Ramesh sir, sir నాకు ప్రామిస్ చేశారు 100 బ్రాంచెస్ నేనే ఓపెన్ చేస్తాను. సో డెఫినెట్లీ స్కిన్ మెడ్ 100 బ్రాంచెస్ అవుతుంది. కానీ గుంటూరు ఇప్పుడు మేము వచ్చేసాం.
మొబైల్ కొంచెం డౌన్ చేయరా సార్?
ఫస్ట్ వన్ వీక్ అందరికి ఫ్రీ కన్సల్టేషన్స్ ఉన్నాయి and 50% off on treatments ఉన్నాయి. సో తప్పకుండా స్కిన్ మెడ్ ని విజిట్ చేయండి. స్కిన్ మెడ్ ఒక ట్రస్టెడ్ డర్మటాలజీ సెంటర్. ఇక్కడ డర్మటాలజిస్ట్ ఉంటారు, మీకు స్కిన్ కి హెయిర్ కి సంబంధించిన ప్రాబ్లమ్స్ అన్నిటిని ట్రీట్ చేస్తారు చక్కగా with zero side effects.
Thank you for coming. నేను doctor Anitha, franchise partner of Skin Med. నాకు చాలా హ్యాపీగా ఉంది స్కిన్ మెడ్ని గుంటూరు తీసుకురావడం, మన గుంటూరు తీసుకొని రావడము. యాక్చువల్గా నేను పీజీ ఆంధ్ర మెడికల్ కాలేజ్ వైజాగ్లో చేస్తున్నప్పుడు నాకు మేడం తెలుసు. నేను మ్యామ్ దగ్గర వర్క్ చేశాను ఫ్యూ మంత్స్. అండ్ నాకు ఆ ట్రీట్మెంట్స్, ఆ లేజర్స్ అండ్ అడ్వాన్స్ టెక్నాలజీ అదంతా చాలా బాగా నచ్చాయి. I was awestruck with all the treatments. నేను అప్పుడే మన గుంటూరుకి అడ్వాన్స్డ్ లేజర్స్ అవన్నీ ఎప్పుడు తీసుకొద్దామా అని అప్పటి నుంచి చూస్తున్నాను. But this is the right time అనిపించింది. Thank you. This is all possible because of Doctor Aditya sir and Doctor Sriteja ma'am.
Thank you, thank you.
Guntur నగరంలోని అమరావతి రోడ్డు గోరంట్ల ప్రాంతం నందు విజయదుర్గ న్యూ ఇండస్ట్రీస్ నూతన ప్రారంభోత్సవ కార్యక్రమం సోమవారం ఘనంగా జరిగింది. Vijayadurga new industries chairman Suresh Satya Lakshmi మాట్లాడుతూ వారి వద్ద అన్ని రకాల ఫంక్షన్లకు కావలసిన గిఫ్ట్స్ ఆర్టికల్స్ అమ్మబడుతున్నాయని చెప్పారు. అల్యూమినియం, ఇత్తడి, రాయి, అలాగనే ప్లాస్టిక్ సామాన్లు మొదలైనవి అన్ని ఫంక్షన్లకు ఏర్పాటు చేయడం జరుగుతుందని అన్నారు. గుంటూరు నగర ప్రజలే కాకుండా చుట్టుప్రక్కల గ్రామ ప్రజలు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలని కోరారు. మా ఫ్యాక్టరీ నందు మ్యానుఫ్యాక్చరింగ్ చేసి ప్రజలకు అతి తక్కువ ధరలకు ఇవ్వబడడం జరుగుతుందని అన్నారు. నాణ్యతకు మారుపేరుగా నిలుస్తున్న విజయదుర్గ న్యూ ఇండస్ట్రీస్ ని ప్రజలందరూ ఆశీర్వదించి తమ వ్యాపార అభివృద్ధికి తోడ్పడాలని Vijayadurga new industries chairman Seethalakshmi మరియు సురేష్ తెలిపారు.
చేసి అట్లే
చూడండి సురేష్ గారు. ఇటు కొట్టి
కొంచెం ఇది కవర్ చేయి.
కృష్ణ.
అలా ఇది ఆయన బాధ అన్న, ఇది ముందుకు రా. ఫోన్ వద్దులే మళ్ళీ. నిమిషం ఆగు. దీని మీద చూసుకో.
ఏం తయారు చేస్తున్నావు? స్కేల్. ఏం తయారు చేస్తున్నారు రమణ? స్కేలు.
గుంటూరు నగరంలోని శ్రీ వైష్ణవి నగర్ ఫస్ట్ లైన్ కన్నా వారితోట జీటీ రోడ్డు నగరంపాలెం నందు నూతనంగా శ్రీ కేశవి టవర్స్ ఘనంగా భూమి పూజ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ భూమి పూజ కార్యక్రమానికి పలు ప్రజా ప్రతినిధులు హాజరయ్యారు. ఈ సందర్భంగా చైర్మన్ రామకృష్ణ మాట్లాడారు. ప్రతి ఒక్కరికి అందుబాటులో తీసుకుని రావడం కోసం ఈ టవర్స్ ని నూతనంగా ప్రారంభించడం జరిగిందని చెప్పారు. మధ్యతరగతి కుటుంబం వారికి అందుబాటులో ఉంటూ అన్ని రకాల సదుపాయాలతో నూతనంగా ఏర్పాటు చేస్తున్నామని అన్నారు. తాగునీటి సమస్యలు లేకుండా ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అతి తక్కువ ఖర్చుతో నాణ్యతగా కట్టడం జరుగుతుందని పేర్కొన్నారు. ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని, అతి తక్కువ ఖర్చుతో కూడిన అతి నాణ్యమైన కట్టుబడితో ఈ అపార్ట్మెంట్ మొదలు పెడుతున్నట్లు చెప్పారు. గతంలో కూడా పలు ప్రాంతాలలో ఎన్నో అపార్ట్మెంట్లు కట్టి ప్రజలకు అందుబాటులోకి తీసుకుని రావడం జరిగిందని రామకృష్ణ అన్నారు. నగర ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరారు. ఈ భూమి పూజ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి ఆయన ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
56 అడుగులు మంచి అవకాశ సదుపాయాలతోటి బ్రహ్మాండంగా మంచి ఇంట్లో కట్టుకుంటున్నాము. వచ్చి కావాలంటే ప్రాజెక్ట్ సైట్ ఒకసారి మీరు చూసుకొని చెప్పండి, చాలా బాగుంటుంది.
స్పెషాలిటీస్ చెప్పండి.
స్పెషాలిటీ సార్, ప్రత్యేకంగా చెప్తున్నాం స్పెషాలిటీ.
డబుల్ బెడ్రూమ్, త్రిబుల్ బెడ్రూమ్ ఎన్ని నిర్మిస్తున్నారు వాటి గురించి?
అయ్యా, ట్రిపుల్ బెడ్రూమ్ 1656 అడుగులతోటి మేము అవుతుంది. మంచి ప్రైమ్ లొకేషన్, దగ్గర Ramesh hospital, Vikas hospital, GT road ఉంది, కలెక్టరేట్, సెంట్రల్ హౌస్ అన్ని 5 నిమిషాల్లో చేరుకోవచ్చు ఎక్కడికైనా. బాగుంటుంది, మంచి సెంటర్ ఉంటుంది. మంచినీళ్ళు, బోర్ వాటర్ కూడా మంచినీళ్ళు, ప్లస్ మున్సిపల్ వాటర్ కూడా ఉంది. మా బ్రహ్మాండమైన కట్టుబడి చేసిస్తాము
ధర ఎంత ఉంది సార్?
వాస్తు ప్రకారం.
ఇప్పుడు మన శివకేశవ అపార్ట్మెంట్ అనేది ఎన్ని రోజుల్లో గుంటూరు నగర ప్రజలకి అందుబాటులో వస్తుంది?
మీకు 15 నుంచి 18 నెలల లోపల మీకు అందుబాటులోకి వస్తుంది. శివకేశవ మీకు మంచి ప్రైమ్ లొకేషన్ అపార్ట్మెంట్స్ ఇది. 1650 అడుగుల్లో మంచి సైజులతో బ్రహ్మాండంగా వచ్చింది. ఒకసారి వచ్చి సైట్కి వచ్చి వాళ్ళు కూడా చూసుకుంటే బ్రోచర్ తీసుకుని చూడండి, మీకు సెంటర్ కూడా తెలుస్తుంది మీరు ఎంత ప్రైమ్ లొకేషన్లో ఉందనేది. చాలా వచ్చి చూసుకోండి.
కొంచెం ముందుకు రండి సార్. మీరు ముందుకు వచ్చి ఇప్పుడు మీరు చెప్పాలనుకుందా ఇవి మైక్ అటు పెట్టామో చెప్తారు. అది
ఎంత సార్? సింగిల్ బెడ్రూమ్ ఎంత ఉంది? డబుల్ బెడ్రూమ్ ఎంత?
ఈ శ్రీ వైష్ణవి బిల్డర్స్
ట్రిపుల్ బెడ్రూమ్ అన్ని ట్రిపుల్ బెడ్రూమ్, అన్ని ట్రిపుల్
ట్రిపుల్ బెడ్ అన్ని.
ప్రతిష్టాత్మకమైన మా ప్రాజెక్టు ఈ మనకి
బెడ్రూమ్, మొత్తం ట్రిపుల్ బెడ్రూమ్.
ఎంత సార్ కాస్ట్?
హాస్పిటాలిటీ దగ్గరగా కానీ విద్యా సంస్థల దగ్గరలో ప్రతి ఒక్కరికి అందుబాటులో వాళ్ళ అనుకున్నటువంటి వాళ్ళ కోరిక అనుగుణంగా మీ స్పెసిఫికేషన్తో ఏదైతే ఉందో ఫుల్ఫిల్ చేసి ఇవ్వడం జరుగుతుంది. ఈ నిర్మాణం 15 నుంచి 18 నెలల్లో కంప్లీట్ చేసుకోవడం జరుగుతుంది.
అంతర్జాతీయ యోగా దినోత్సవంలో భాగంగా సోమవారం దుగ్గిరాలలో అధికారులు, ప్రజాప్రతినిధులు ర్యాలీ చేపట్టారు. మండల పరిషత్ కార్యాలయం నుంచి ర్యాలీగా బయలుదేరి పోలీస్ స్టేషన్ మీదుగా శివాలయం చేరుకున్నారు. తొలుత మండల పరిషత్ కార్యాలయంలో యోగాపై అవగాహన కల్పించారు. అదేవిధంగా మండల గ్రామాల్లోని పంచాయతీ కార్యాలయాల వద్ద ఆయా కార్యదర్శులు, ప్రజాప్రతినిధులు గ్రామాల్లో ర్యాలీలు నిర్వహించారు.
రాష్ట్రంలో గత వారం రోజులుగా ఈ యోగాసన కార్యక్రమం అనేది చేయడం జరుగుతుంది. ఈ యోగాసనాల యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనకి మన రాష్ట్రంలో రేపు జూన్ 21వ తారీఖున మన విశాఖపట్నం కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అయితే ఈ యొక్క కార్యక్రమానికి మనకి ముఖ్యంగా మన గ్రామ సర్పంచ్ గారు, అలాగే మన రాష్ట్ర వాణిజ్య శాఖ ప్రధాన కార్యదర్శి గారు నా గూడూరు వెంకటరావు గారు, అలానే మన మండల స్థాయి అధికారులు, అలానే సచివాలయ అధికారులు, అలానే ఈ యొక్క కార్యక్రమాన్ని
అంతర్జాతీయ యోగా దినోత్సవం మన దేశంలో, అందులోనూ మన రాష్ట్రంలో విశాఖపట్నంలో గౌరవ ప్రధానమంత్రి గారు మన రాష్ట్రాన్ని సూచించి మన రాష్ట్రానికి రావటం చాలా శుభపరిణామం. అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి గారి ఉద్దేశం ఏంటంటే ప్రజలందరూ ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్యంగా ఉండాలి అంటే ముందు పరిసరాలు.
నారా చంద్రబాబు నాయుడు గారు ఈ కార్యక్రమాన్ని యోగాంధ్ర ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం గత వారం రోజుల నుంచి ఒక నెల రోజుల పాటు యోగా దినోత్సవం జూన్ 27వ తారీఖు జరుపు నిమిత్తం దీన్ని అందరూ తర్ఫీదయ్యి జూన్ 27వ తారీఖు మన గ్రామంలో ఎక్కువ మంది జనంతో యోగా ఆసనాలు, యోగా నేర్చుకొని ఆ రోజు యోగాను ప్రదర్శించాల్సిన ఇది ఉంది, ప్రదర్శించాలని చెప్పి ఈ సభాముఖంగా అందరికీ తెలియజేస్తాను.
నుంచి మన దుగ్గిరాల గ్రామంలో నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరు యోగా ఆసనాలు నేర్చుకొని ఆరోగ్యంగా ఉండాలని మెయిన్ ఉద్దేశం. ఈ నెల జూన్ 21న యోగా ఇంటర్నేషనల్ రోజు కాబట్టి ప్రతి ఒక్కరు యోగా ఆసనాలు యోగా నేర్చుకోవాలని ప్రతి ఒక్కరి పేరు పేరున తెలియజేస్తూ, అదే విధంగా ఈ రోజు మన దుగ్గిరాల గ్రామంలో ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఆ ర్యాలీలో ముఖ్యంగా నేను ఎంపీడీఓ గారికి, అదేవిధంగా గ్రామ పెద్దలు గూడూరు వెంకట్రావు గారికి, అదేవిధంగా ప్రజాప్రతినిధులు ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కార ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరికీ యోగా దినోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు. యోగా అనేది మనకు.
తాడేపల్లి జాతీయ రహదారి సమీపంలో సర్వీస్ రోడ్లో నూతనంగా రామ్రాజ్ కాటన్ షోరూమ్ ని లాంఛనంగా నేషనల్ ట్రస్ట్ హిందూ పరిషత్ మరియు పారిశ్రామికవేత్త పుట్టుగుంట వెంకట సతీష్ కుమార్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. అమరావతి ప్రాంతంలో రామరాజు కాటన్ షోరూమ్ ప్రారంభించడం ఎంతో సంతోషంగా ఉందని తెలియజేశారు. అమరావతి ప్రాంతంలో రామరాజ్ కాటన్ షోరూమ్ మరింత అభివృద్ధి చెందాలని ఈ సందర్భంగా కోరారు. కార్యక్రమంలో పలువురు నగర ప్రముఖులు పాల్గొన్నారు.
మా చైర్మన్ గారి తరఫున డాక్టర్ పుట్టకొండ వెంకట సతీష్ కుమార్ గారు, Tadepalli Ramaraj cotton showroom, Tadepalli Ramaraj cotton showroom, Tadepalli Ramaraj cotton showroom దీప ప్రజ్వలన చేయాల్సిందిగా కోరుతున్నాం.
భయ్యా భయ్యా.
రామరాజ్ కాటన్ షోరూమ్ ని ఇనాగ్రేట్ చేసి బ్లెస్ చేయాల్సిందిగా Tadepalli Ramaraj cotton showroom, Tadepalli Ramaraj cotton showroom, Tadepalli Ramaraj cotton showroom.
కెఎస్ రామారావు గారు వారి ఫ్యామిలీ యొక్క మొదటి కొనుగోలుని స్వీకరించి వారు అందజేస్తున్నారు. Thank you very much. Thank you sir. Thank you. Tadepalli Ramaraju గారిని చూడడం, Tadepalli Ramaraju గారిని చూడడం, Tadepalli Ramaraju గారిని చూడడం. సో ఇప్పుడు
ఈరోజు అమరావతి ప్రాంతంలో రామరాజు కాటన్స్ వారి 6వ షోరూమ్ని నాతో ఇనాగ్రేట్ చేయటం అనేది చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాను.
వారి తరఫున ఈ యొక్క ఆనరింగ్ చేస్తున్నారు.
ఎన్నో సంవత్సరాల నుంచి చాలా క్రమశిక్షణతో చాలా క్వాలిటీ మెయింటైన్ చేస్తూ రామరాజు షోరూమ్లు సుమారు ఇప్పటికే ఓ 300 షోరూముల పైన వాళ్ళు స్టార్ట్ చేయటం, అలాగే దానిలో నేను కూడా ఒక భాగం అవటం అనేది ఆనందంగా ఉంది. ఈ రామరాజు కాటన్స్ అమరావతి ప్రాంతంలో మరింత అభివృద్ధి చెందాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారి యాజమాన్యానికి అలాగే వారి స్టాఫ్.
పనిచేస్తున్నప్పుడు కూడా 2 సార్లు ఈ కార్యక్రమాలు భవానీపురంలోను పోరంకిలోను నేను హాజరు కావడం జరిగింది. మరి ఇప్పుడు ఇక్కడ కూడా తాడేపల్లిలో కూడా చేయడం నాకు చాలా సంతోషాన్ని ఇస్తుంది. ఏది ఏమైనా భారతీయ సాంప్రదాయాన్ని ప్రతిబింబించే విధంగా ముఖ్యంగా తెలుగు వాళ్ళు అందరూ ఇష్టపడేది ఒక పంచే. ఆ సాంప్రదాయం మరుగవుతున్నటువంటి సమయంలో మంచి ఉన్నత స్థితిలోకి రావాలని కోరుతున్నాను. ధన్యవాదాలు.
ఈ షోరూమ్ ఇనాగ్రేషన్కి నన్ను పిలిచినందుకు చాలా ఆనందంగా ఉంది. And I wish them all the best. అందరికీ కంగ్రాచులేట్ చెప్తే అందరి టీం, రామరాజ్ టీం అందరికీ చాలా చాలా బెస్ట్ విషెస్ చెప్తూ సెలవు తీసుకుంటాను.
ఇవాళ మన తాడేపల్లిలో
సో సార్ కూడా మన డాక్టర్ పుట్టకొండ వెంకట సతీష్ కుమార్ గారు వారు కూడా చిన్న పర్చేజ్ ని వారు కూడా చేయడం జరిగింది.
అంటే ఎంటీఎఫ్సి కార్పొరేషన్ పరిధిలో రామరాజు కాటన్స్ షోరూమ్ ఓపెన్ చేయటం చాలా సంతోషదాయకమైన విషయం.
అంటే sir thank you very much, thank you for coming.
అతి తక్కువ టైంలోనే దేశవ్యాప్తంగా మంచి పేరు.
మీరందరూ కూడా మా యొక్క ఈ వేడుకకి మీరందరూ వచ్చి మమ్మల్ని ఆశీర్వదించినందుకు, మేము అడగగానే ఒప్పుకున్నందుకు.
దుగ్గిరాల మండలం రేవేంద్రపాడు గ్రామంలో వేంచేసి ఉన్న గ్రామ దేవత శ్రీ గంగానమ్మ తల్లి 10వ వార్షికోత్సవ వేడుకల్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా గంగానమ్మ కమిటీ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో ఆలయ ప్రాంగణంలో 10 మంది దంపతులచే అర్చకులు వేద మంత్రాల నడుమ ప్రత్యేకంగా అమ్మవారికి గణపతి పూజ, పుణ్యాహవచనం, అభిషేకం, జ్యోతి ప్రజ్వలన, నవగ్రహ మండపారాధన, పంచామృత అభిషేకాలతో పాటు శాంతి హోమాల్ని జరిపించారు. అనంతరం 2000 మందికి అన్నప్రసాదం అందజేశారు.
ఇస్తున్నాము.
ఆలేశ్వరరావు గారు కొద్దిగా మాట్లాడతారు.
మల్లేశ్వరరావు.
తర్వాత 2015లో కట్టాం. దేవేంద్రపాడు పలానా గుడి పలానా గుడి.
దేవేంద్రపాడు గ్రామంలో
హద్దులమ్మా.
నువ్వు మాట్లాడరా, నువ్వు మాట్లాడతామా? హరే కృష్ణ ప్రసాద్ గారు, మీ అందరూ ఆధ్వర్యంలో
రేవేంద్రపాడు గ్రామంలో 2015లో
జెడ్పీ హై స్కూల్లో ఉన్న పురాతనం నుంచి
జడ్పీ హై స్కూల్ ఆవరణలో వేంచేసి ఉన్న మన గ్రామ దేవత గంగానమ్మదేవి అమ్మవారు ఇప్పుడు అతి పురాతనమైంది. అమ్మవారు 400 సంవత్సరాల నాడు ఇక్కడ వెలిసిందంట పెద్దలు చెబుతారు.
స్వయంభూ
అయితే కాలక్రమంలో అది శిథిలావస్థ చేరితే 2015లో గ్రామ పెద్దల సహాయ సహకారాలతో అన్య కృష్ణప్రసాద్ గారు కానీ, చిట్టుబొమ్మ ఆలేశ్వరరావు గారు కానీ, నరసింహారావు గారు, నరసింహారావు కానీ ఇంకా చాలామంది ఉన్నారు. వీళ్ళందరూ గ్రామ ప్రజలందరి సహాయ సహకారాలతో పునర్నిర్మించారు 2015లో.
అది
ఇప్పుడు 2025 నాటికి ఖచ్చితంగా 10 సంవత్సరాలు అవుతుంది ఇది ఈ కొత్త గుడి కట్టి సకల సౌకర్యాలతో ప్రతి సంవత్సరం కూడాను అన్న సంతర్పణ కార్యక్రమాలు ఇవన్నీ నిత్య పూజా కైంకర్యాలు జరుగుతూ ఉంటాయి.
ప్రతి సంవత్సరం ప్రతి
ఈ సంవత్సరం కూడా 10వ వార్షికోత్సవం చేసాం. ఈరోజు అమ్మవారి ఘనంగా ఉదయం 5 గంటల నుండి పూజా కార్యక్రమములు ఇవన్నీ చేసి ఉదయం 11 గంటలకు భారీగా అన్న సంతర్పణ కార్యక్రమం చేశారు.
సాయంత్రం.
2000 మందికి భక్తులందరూ కూడా చాలా విరివిగా వచ్చి పాల్గొన్నారు. శుభ్రంగా భోంచేసి చక్కగా వాళ్ళు వెళ్ళిపోయారు. చాలా మహిమగల తల్లి. మనం ఏ కోరిక కోరుకున్నా సరే అమ్మవారు ఆ కోరిక కరెక్ట్ సంవత్సరంలోపు అయిపోద్ది. నువ్వు ఏ కోరిక అయితే నిష్కల్మషంగా కోరుకుంటావో అది ఖచ్చితంగా ఆ గంగానమ్మదేవి అమ్మవారు ఆ తీరుస్తుంది ఖచ్చితంగా, మాకు అనుభవం ఉంది. అందుకని ఆ తల్లిని గ్రామంలోని అందరూ ఎంతో భక్తి శ్రద్ధలతో కొలుస్తూ ఉంటారు.
సమయం.
ఈరోజు 10వ వార్షికోత్సవం సందర్భంగా ఘనంగా నిర్వహించాం. అమ్మవారి దయ వల్ల అంతా శుభ్రంగా జరిగింది. దీని సందర్భంగా మేము కమిటీ వారు అందరం కూడాను సహకరించిన గ్రామంలోని ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. బయటకు కూడా వెళ్ళి కూడా తీసుకో.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. స్వర్ణాంధ్ర కార్యాలయాన్ని ప్రారంభించిన సీఎం చంద్రబాబు, అన్ని నియోజకవర్గాల్లో ఎంఎస్ఎంఈలు ఏర్పాటు చేస్తామని ముఖ్యమంత్రి ప్రకటన. సీనియర్ జర్నలిస్ట్ కొమ్మినేని శ్రీనివాసరావు అరెస్టుని ఖండించిన వైఎస్ఆర్సీపీ, రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ లేదని అంబటి రాంబాబు విమర్శలు.
జిల్లా కేంద్ర సహకార బ్యాంకులో భారీగా అక్రమాలు, అసలైన దోషుల్ని గుర్తించి కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తూ ఉద్యోగుల ఆందోళన. అన్నదాత సుఖీభవ పథకాన్ని కౌలు రైతులకు అందించాలని రైతు సంఘాలు డిమాండ్. వెబ్ కౌన్సిలింగ్ ని వ్యతిరేకిస్తూ కలెక్టరేట్ ఎదుట ఉపాధ్యాయులు రిలే దీక్షలు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.